ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రాజధాని అమరావతి పర్యటన రాష్ట్ర ప్రజలను తీవ్రంగా నిరాశపరిచింది. కనీసం గతంలో వచ్చినప్పుడు శంకుస్థాపనకు పార్లమెంటు మట్టి, యమునా నది నీటిని తీసుకొచ్చాడు. ఈసారి అది కూడా లేదు. ఒట్టి చేతులతో రావడం జరిగింది, పోవడం జరిగింది. ఇది ఎలా ఉందంటే, పుల్లన్న పులివెందుల సంతకు రాను వచ్చాడు, పోను పోయాడు, ఒట్టి చేతులతో అన్నట్టుగా తయారైపోయింది. విభజన చట్టంలో section ninety four sub section three ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి సచివాలయం కానీ, అసెంబ్లీ కానీ, రాజ్భవన్ కానీ, హైకోర్టు కానీ మిగతా మౌలిక సదుపాయాలకు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వాలి. అది చట్టం చెప్తా ఉంది. కానీ ఒక్క పైసా కూడా ఇవ్వలేదు, అనౌన్స్ చేయలేదు. దీంతో పాటు రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా గురించి ప్రస్తావనే లేదు. కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఊసే లేదు. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ ప్రస్తావనే లేదు. దుగరాజపట్నం ఓడరేవు గురించి కానీ, కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కానీ, ఏ విషయాల గురించి కూడా చట్ట ప్రకారంగా ఇవ్వాల్సిన దాని గురించి ఏమాత్రం ప్రస్తావించలేదు. ఓవరాల్గా ప్రధానమంత్రి గారి పర్యటన రాష్ట్ర ప్రజలను పూర్తిగా నిరాశకు గురిచేసింది.